హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే నేను ఆ దేవుని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే ఒకటి house shifting వచ్చింది. ఎప్పుడు చూసినా మనకైతే హౌస్ షిఫ్టింగ్లే వస్తున్నాయి. మీరైతే వేరే విధంగా అనుకోకండి. ఈ హైదరాబాద్ అంటే ఇక మనకు house shifting అని, కంపెనీలు అని, అవని ఇవని అన్నీ చాలా ఉన్నాయి. ఇక నాకు తెలిసిన సార్ అయితే house shifting అయితే ఉందని చెప్పాడు. అదే తెలిసిన సార్ అంటే ఇక మీకు తెలిసింది అది సూర్య ప్యాకర్స్ ఉంది కదా, ఆ సూర్య ప్యాకర్స్ వాళ్ళే. తర్వాత రామోజీ ఫిల్మ్ సిటీ తర్వాత ట్రాన్స్పోర్ట్ గోడాం ఉంది. అది బయటికి వెళ్ళాలంటే, ఇది అవుట్ ఆఫ్ స్టేషన్కి వెళ్ళాలంటే ఈ మెటీరియల్ అయితే. ఈ మెటీరియల్ వచ్చేసి అయితే ఇంటి సామాన్ ఫ్రెండ్స్. ఇది మన వాళ్ళు అయితే ప్యాకింగ్ చేయడానికి అయితే పోయారు. మనం అయితే ఆల్మోస్ట్ ఇక్కడ సైట్కి అయితే వచ్చేసినాము. ఇక్కడ house shifting మన వాళ్ళు అయితే లోపలికి అయితే వెళ్ళి ప్యాకింగ్ చేస్తారు. ఇప్పుడైతే మనం కూడా వెళ్ళాల్సిందే ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మనమైతే house shifting చేయాల్సింది ఇదే బిల్డింగు, ఇందులో సెకండ్ ఫ్లోరు. చూడండి, ఇది వచ్చేసి బొబ్బుల్ షీట్ అన్నట్టు. ఇది బొబ్బుల్ షీట్, ఇది ర్యాపిడ్ అయినా ర్యాపిడ్ షీట్. ఇది వచ్చేసి ర్యాపిడ్ షీట్. ఇవి వచ్చేసి కాటన్ బాక్సులు. ఈ కిచెన్ ఐటమ్స్ కానీ బట్టలు కానీ ఇవన్నీ పెట్టడానికి బాక్సులు. ఈ ర్యాపిడ్ షీట్ వచ్చేసి ఏమో ఫస్ట్ చుట్టి తర్వాత ఫస్ట్ బొబ్బుల్ షీట్ వేసి తర్వాత ర్యాపిడ్ షీట్ వేస్తారు. కానీ అల్మారికి కానీ, అదే మన ఫ్రిడ్జ్కి కానీ, వాషింగ్ మిషన్ కానీ, డెలికేట్ సామాన్లు ఏవైతే ఉన్నాయో స్క్రాచెస్ పడకుండా బొబ్బుల్ షీట్ అయితే వాడతారు అనమాట. ఇక ఇక్కడ పిల్లి చూసిరా, ఇంటికి కుక్క ఎట్లా కాపలో ఈ పిల్లి కాపలున్నట్టుంది ఇక్కడ. చూసిరా ఫ్రెండ్స్ ఎట్లుందా పిల్లి? ఈ పిల్లే కుక్కనా ఇది? ఒకసారి మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. 3 సీటర్ సోఫా ఒకటి, 2 సింగిల్ సోఫాలు 2. ఇది వచ్చేసి డైనింగ్ టేబుల్ది. ఈ ప్యాకింగ్ చూడండి, ఫుల్ ప్యాకింగ్ ఇది. ఇవేంటంటే ఈ ర్యాపిడ్ షీట్ అనేది మొత్తం చుట్టారు కదా, ఇది అవుట్ ఆఫ్ స్టేషన్కి వెళ్తుంది కాబట్టి ఇది ప్యాకింగ్ అనేది పూర్తిగా చుడతారు అనమాట. లోకల్ అయితేనేమో వాళ్ళ దగ్గర క్లాత్ ఉంటుంది, లోకల్ అయితే ఆ క్లాత్ చుట్టేసి మళ్ళీ అన్లోడ్ చేసి మళ్ళీ వాళ్ళ క్లాత్ వాళ్ళు తీసుకుంటారు. ఇది వచ్చేసి అయితే బయటికి వెళ్తుంది లోడ్ కాబట్టి ప్యాకింగ్ అనేది ఫుల్ షీట్ వేస్తారు. ఇది 2 సోఫాలు ఎక్కిస్తారు ఇప్పుడైతే.
డ్రమ్మునే తీస్తున్నా, నిన్నేం తీస్తలేను.
నన్ను చేయకపోతే అది ఒంగోటి చూడాలి.
ముఖానికి మాస్క్ వేసుకోలేకుంటే అవపడద్దు అనుకుంటే మాస్క్ వేసుకో.
ఎందుకు?
చూడండి ఫ్రెండ్స్ ఎంత కష్టపడుతుర్రో పాపం వీళ్ళు. పొద్దున్న వచ్చిర్రు, ఇప్పటిదాకా కూడా అసలు టిఫిన్ చేసిర్రు అంతే. ఇప్పుడు 1 గంట అవుతుంది. మొత్తం ఫుల్ ప్యాకింగ్ అన్నట్టు ఇది. అంతేనా? ఫుల్ ప్యాకింగ్ ఇది
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
అన్నట్టు ఇది లోడు, అందుకనే ఫుల్ ప్యాకింగ్ చేసారు అనమాట. ఇవేంటి అన్న ఇవి?
డైనింగ్ చైర్స్ అనేది మన డైనింగ్ చైర్ బయటకు వెళ్తుంది. లామినేషన్ ఏ మొత్తం ర్యాపింగ్ చేసి టైట్ ఫిట్టింగ్ ఉంటుంది సార్.
ఎంత దూరమైనా తీసుకెళ్ళచ్చు అన్నట్టు ఇక.
ఢిల్లీ వరకు పోతాయి సార్.
ఓకే
ఢిల్లీ, నోయిడా.
ఫ్రెండ్స్ చూడండి ఎట్లా చేసిరంటే ప్యాకింగ్ మాత్రం బందోబస్తుంది. మంచిగా ప్యాకింగ్, లోపల బబుల్ షీట్ వేసి పైన ర్యాపిడ్ షీట్ వేసిర్రు. ర్యాపిడ్ షీట్ పైన వేసిర్రు, బబుల్ షీట్ లోపల వేసిర్రు. నీట్గా అంటే నీట్గా చేసిర్రు ప్యాకింగ్ మాత్రం. చెప్పినా కదా ఇది అవుట్ స్టేషన్ అయితే పోతుంది. ఇది అవుట్ స్టేషన్ వీళ్ళు కూడా పంపిస్తారు, కాకుంటే వాళ్ళు రేటు పడనట్టుంది. ఇక్కడ లోకల్లో ప్యాకింగ్ చేసి వేరే ట్రాన్స్పోర్ట్ వరకు అయితే తీసుకెళ్ళాలి మనం అయితే. రేటు వాళ్ళకు వీళ్ళకు వర్కౌట్ కానందుకు ఇట్లా మాట్లాడుకురేమో. ఎట్లయినా పర్లేదు, వీళ్ళు ఏ విధంగా సరే ప్యాకింగ్ చేస్తారు. లోడింగ్ అన్లోడింగ్ కూడా వీళ్ళే చేస్తారు. చూస్తారు కదా మీరు, చూడండి ఇగో ప్యాకింగ్ మాత్రం నీట్గా ఎంత మందంతో వేసిర్రు చూడండి ప్యాకింగ్. ఇక కాటన్ బాక్స్ల కంటే మామూలుగానే ఉంటుంది, కాటన్ బాక్స్లకు ఏమి ఉండదు. ఇది వచ్చేసి డైనింగ్ టేబుల్, ఇవి వచ్చేసి చైర్లు, 2 చైర్లు ఒక దాంట్లో కలిపి ప్యాకింగ్ చేసి
చాలా 500.
500 కాదు 600 కొట్టించిన.
మరి ఇంకో కిరాయి వస్తే మళ్ళీ కొట్టియా? మళ్ళీ కొట్టిస్తా.
దేని దానికి లెక్క, ఏ కిరాయికి ఆ కిరాయికే కొట్టియాలి. ఒకప్పుడు ఫుల్ ట్యాంక్ కొట్టిస్తుండే, నెల మొత్తానికి ఒకసారి ఫుల్ ట్యాంక్ కొట్టించి ఏ కిరాయి అయినా ఇలా కవర్ చేసుకుని మళ్ళీ దాని మందం ఎలా తీస్తుంటే. కానీ ఇప్పుడు అట్లా లేదు, ఇప్పుడు ఏ కిరాయికి ఆ కిరాయి.
అదే.
కిరాయిలు అంతగానో లేవు కదన్నా, రోజుకు ఒక కిరాయి కొడితే మా ఎక్కువ. ఒకప్పుడు ఏమో తింటానికి కూడా టైం లేకుండా ఉండే కిరాయిలు, అట్లుంటుండే కిరాయిలు. ఇప్పుడు ఒక రోజు ఉంటుంది, ఒక రోజు ఉంటలేదు కిరాయి, ఒక రోజు ఉంటుంది, ఒక రోజు ఉంటలేదు కిరాయి.
ఇట్లా ఫ్రెండ్స్, మనం అయితే ఇక్కడ రామోజీ ఫిల్మ్ సిటీ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక మనం దింపాల్సింది లోడ్ వచ్చేసి ఇంకో ఎన్ని కిలోమీటర్ ఉంటుందన్న?
ఒక 2-3 కిలోమీటర్లు ఉంటాయి.
2-3 ఉంటుందా? చూడండి ఫ్రెండ్స్, రామోజీ ఫిల్మ్ సిటీ ఇది దాటి ఇంకొక 3 కిలోమీటర్ పోతే మనం ఇక్కడ సామాన్లు అనేది అక్కడ ట్రాన్స్పోర్ట్లో అయితే దించాలి, చెప్పినా కదా. ఆ ట్రాన్స్పోర్ట్లో అయితే దించేసుకుంటారు, అయిపోతుంది. అక్కడ దించేసి మనం ఇంటికి వెళ్ళిపోవాల్సిందే. రోడ్ అంతా మట్టి రోడే ఉంది మొత్తం. ఇంత పెద్ద పెట్టినా ఇలా బామ్మ డీసీఎంలో లోడ్ అయితేనే ఉన్నాయి ఇక.
ఆ, డిసెంబర్ అవే ముంగట లెఫ్ట్
ఇక్కడ ఇండ్లు కూడా కట్టుకురుగా. ఇది మొత్తం కుంట ఉన్నట్టుంది అనేది.
ఉంటేనే అంత
కుంటలో మరి పర్మిషన్ ఎట్లా ఇచ్చారు ఇవన్నిటికే?
ఏమో ఇల్లు కట్టుకురు జాగలు
జాగాలు ఉన్నాయా?
ఈ లెఫ్ట్
గట్టిగా వర్షం పడి ఇట్లా వస్తుంది మనకి మంచిగా
ఇప్పుడు గుద్ద గుద్ద అణిచివేసి పోతుందా పోదా?
పోతుంది అనుకుంటే జర్ర ఇటు కట్ చేసుకుంటే
స్తంభం ఉంది ఆడ.
పడుతుంది పడుతుంది
ఆ, ఏమో
పోతుంది.
పడుతుంది. పోనీ పోనీ, మస్తు గ్యాప్ ఉంది.
ఈ బండ్లు ఉంటున్నాయా? కస్టమర్లు నమ్మరైనా సరే
అదా చారి.
చాయిస్.
గేట్ ముంగడు పోని, నేను లోపలికి పోయేస్తా. మనకు పేపర్ ఇచ్చేసి మన బండ్లు అంటాడా గోదాములు అంటాడా అడగాలి ఫస్ట్.
రివర్స్ రివర్స్ పోవాలి.
బండి అంటాడా గోదాం అంటాడా చూసినాక ముచ్చట.
అడగాలి కదా.
బండి రెడీ ఉందంటే బండి ఏమంటాడు,
ఆపేరా.
రైట్.
లేదంటే గోదాంలో దించి రాత్రి లోడ్ చేసుకుంటా అంటాడు. ఆయన ఇష్టం.
సో గైస్, మొత్తానికి అయితే మనమైతే అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చినాము. ఇక వాళ్ళు గోడంలో దించుకుంటారా లేకుంటే వెహికల్లో దించుకుంటారా, ఇక మనకు వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం అయితే బండి అయితే పెట్టాలి. మన వాళ్ళు నా ఎమ్మట అయితే ఇద్దరు వచ్చారు, వాళ్ళు అయితే టకా టకా దించేసుకుంటారు. దించేసుకొని మనం అయితే వెళ్ళిపోవాల్సిందే ఫ్రెండ్స్. చూపిస్తారండి. మన వాళ్ళు అయితే స్టార్ట్ చేసిర్రు లోడింగ్ అన్లోడింగ్. అక్కడ పెట్టేస్తారా? నవ్వు వస్తే నవ్వాలి.
లేచిందంటే పెడతావు.
ఇవన్నీ పెడతా మరి.
పెట్టుకో.
చూసారా ఫ్రెండ్స్, మొత్తం కాల్ చేసేసిన నేనే, మొత్తం కాల్ చేసిన. వాళ్ళు ఏం పని చేస్తలేరు, నేనే అన్నీ నేనే చేస్తున్నా.
అబ్బాబ్బాబ్బా, ఏం చేస్త్రీ ఏం చేస్త్రీ, ఎప్పుడు ఇలాగే చేస్తారా? ఈ మధ్యలో చేస్తున్నారా? ఏం?
ఇగో ఒక పక్క మొత్తం కాల్ అయిపోయింది. మొత్తానికైతే మన బండి అయితే కాల్ అయిపోయింది. కాల్ అయిపోయిన సామాన్ అంతా షెడ్లో అయితే పెట్టేసినాం. ఇక ఈ సామాన్ అయితే ఇవాళ పోతుందా రేపు పోతుందా, మొత్తానికైతే చేరుకోవాల్సిన చోటుకైతే చేరుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, లైక్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మళ్ళీ కలుద్దాం. Narsimha truck vlogs. Bye మరి, ఉంటా మరి.
మళ్ళా మధ్యాహ్నం 11 గంటలకు ఒకసారి వస్తుంది, సాయంత్రం.